Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇది పచ్చడి అండి, బీరకాయ పచ్చడి చేశాను అనమాట. కానీ పూరీల్లోకి చేశాను. ఎందుకంటే ఇప్పుడు బీరకాయలు కూడా సీజనల్గా మంచిగా బాగా వస్తున్నాయి, తక్కువ కాస్ట్గా వస్తున్నాయి. అందులో బీరకాయ అనేది మనకి మంచి హెల్దీ ఫుడ్, ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది కదా. కర్రీ తినని పిల్లలకైతే ఈ విధంగా ట్రై చేయొచ్చు. పచ్చడి మా పిల్లలైతే వెజిటబుల్స్ పచ్చళ్ళు అయితే చాలా బాగా తింటారండి. ఇంకా అందుకని ఎప్పుడు పొటాటో కర్రీయే కదా, ఈసారి ఇలా చేద్దాము అని చేశాను. చాలా బాగుంది అన్నారనమాట. మీకు కూడా చూపిస్తున్నాను. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఈ కాంబినేషన్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. ఇక నేను చేసిన విధానం అయితే మీకు చూపిస్తాను. చాలా చాలా మోడల్స్ ఉంటాయండి పచ్చళ్ళు అంటే, వెజిటబుల్స్తో పచ్చళ్ళు. నేను ఎట్లా చేశాను అనేది ఒకసారి మీరు కూడా చూడండి. మోస్ట్లీ నేను దాదాపుగా ఈవినింగ్ టైము ఎక్కువ పచ్చడే చేస్తానన్నమాట. చట్నీలు అంటే వెజిటబుల్స్తో చేసే చట్నీలు తింటారు పిల్లలు. మా పిల్లలు తొందరగా వెజిటబుల్స్ తినట్లేదండి ఈ మధ్యకాలంలో. కొద్దిగా పెద్ద పిల్లలు అయిపోయారంటే వెజిటబుల్స్ అస్సలు తినట్లేదు, అవుట్ సైడ్ ఫుడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కదా. చిన్నప్పుడైతే తినేస్తారు, మనం ఏది పెట్టినా తినేస్తారనమాట. ఇప్పుడైతే తినట్లేదు. సో అందుకని నేను ఎక్కువగా వాళ్ళు తిననివన్నీ ఇట్లా గ్రైండ్ చేసేసి పెట్టేస్తానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. కొంతమంది బీరకాయలు అస్సలు పైన పొట్టు తీసేసుకుంటా వేస్తారు. నేను లైట్గా తీస్తానన్నమాట. అవుట్ సైడ్కి ఎడ్జ్ వస్తుంది కదండి, ఆ ఎడ్జ్ వరకు తీసేసి పచ్చడే కాబట్టి గ్రైండ్ అయిపోతుంది, ఆ విధంగా తీస్తానన్నమాట. ఇక్కడ సింపుల్గా తాలింపు వేసేసి తాలింపు పక్కన పెట్టేశాను. మనకి పప్పులు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. దీంట్లో కొలతలు ప్రకారంగా ఏమీ అవసరం లేదు. నేను అందాజుగా వేసేస్తాను, ఏ కర్రీలో అయినా అంతే. సాల్ట్ కూడా చేత్తో కూడా వేసేస్తానమాట. బీరకాయల్లో వాటర్ వస్తాయి కాబట్టి ఎక్కువ మనకు ఆయిల్ పట్టదు, వాటర్ కూడా మనం వేయవలసిన అవసరం లేదు. 2-3 మినిట్స్లో బయటికి వాటర్ వచ్చేసి ఈ విధంగా మగ్గిపోతాయి అన్నమాట. తొందరగానే మగ్గిపోతాయి. ఇంకా దీంట్లోకి నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను. మార్నింగ్ టైము ఎక్కువగా స్లోగా హెల్తీగా చేయడానికి నాకు అస్సలు టైం సరిపోదండి. ఇంక ఈవినింగే కొద్దిగా ప్రశాంతంగా చేస్తానన్నమాట ఏమైనా చేయాలన్నా కానీ. ఇంకా సైడ్ డిషెస్ అప్పడాలు అలాంటివి వేపాలన్నా కానీ ఈవినింగే కొద్దిగా ప్రశాంతంగా చేస్తాను. మార్నింగ్ అంతా హర్రీబర్రీగా ఉంటుంది, బాక్సులు పెట్టాలి కాబట్టి. సో ఇక్కడ నాకు మగ్గిపోయినాయండి. ఇంకా దీన్ని ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మగ్గితే చాలు, మొత్తంగా మ్యాష్ అయ్యి ఏం అవసరం లేదు, దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ పోతాయి అన్నమాట. సో ఆరిపోయింది. ఇక్కడ వచ్చేసి దీంట్లో కావాలంటే మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు, మంచి టేస్ట్ వస్తుంది.
పల్లీలు ఫ్రై చేసిన పల్లీలు వేసినా నువ్వులు వేసినా కానీ మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ప్రజెంట్ నా దగ్గర నువ్వులు లేవు, లేకపోతే నేను నువ్వులు యాడ్ చేస్తాను ప్రతి వెజ్ ఇలా చట్నీల్లోకి కంపల్సరీగా నువ్వులు కొద్దిగైనా ఒక 2 స్పూన్లైనా యాడ్ చేస్తాను అనమాట. ఇక్కడ పచ్చడి అయితే నేను మిక్సీ వేసేసాను, కచ్చపచ్చగా వేసానండి, మరీ మెత్తగా వేయలేదు. నాకు కచ్చపచ్చగా ఇష్టము, మా హస్బెండ్కి అయితే మెత్తగా కావాలి. ఒక్కోసారి అలా చేస్తాను, ఒక్కోసారి ఇలా చేస్తాను అనమాట. ఈరోజు అయితే కొద్దిగా మరీ పేస్ట్ లాగా ఏం చేయలేదు, ఈ విధంగా చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది పూరీల్లోకి చపాతీల్లోకి కూడా బాగుంటుందేమో, ఈసారి ట్రై చేయాలి నేను చపాతీలోకి. ప్రజెంట్ అయితే పూరీల్లోకి అయితే చేశాను అనమాట. ఈవినింగ్ స్నాక్గా చేశాను, నైట్ కాదండి. నైట్ ఆయిలీ ఫుడ్ తినలేము. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత నేను 5కి పిల్లల స్నాక్స్ అడుగుతారు కదా, దానికోసం అని చేశాను అనమాట. జస్ట్ వీడియో తీశాను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లాంగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి ఛానల్లో, ఒకసారి అవి కూడా చూసేసేయండి. లైక్ చేశారా ఈ వీడియోని? లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి ప్లీజ్. అండ్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని లాంగ్ వీడియోస్ కోసం. Thank you for watching this video.